Trinity, the School of Learning, Day and Residential, Nursery to Class 10 CBSE with IIT NEET Foundation, 10 acres campus, holistic development, Saleh Nagar, Jagityal Road, Karimnagar. Admissions open.
మొత్తానికైతే యుద్ధం వస్తే కనుక మాజీ సైనికులుగా మీరు అందరైతే రెడీ ఉన్నారు.
అన్న రెడీ ఉన్నాం సార్, పోవడానా కంపల్సరీ రెడీ సార్, ఎప్పుడు
తప్పకుండా.
Ready ready.
Okay ready.
Bharat మాతాకే భారత్ మాతాకే భారత్ మాతాకే.
జై జై జై.
నమస్తే, welcome to Sumantv karimnagar. నేను మీ అనిల్. కాశ్మీర్లోని పహల్గామ్ అనే ప్రాంతంలో భారత పౌరులపైన 26 మంది పౌరులపైన అత్యంత పాశవికంగా ఉగ్రవాదులు దాడి చేసిన ఘటన మనందరూ తెలిసిందే. దీనికి ప్రతీకార చర్యగా అటు ఆర్మీ కూడా ఒక అడుగు ముందుకేసి ఆ ఉగ్రవాద సంస్థలపైన స్థావరాలపైన మెరుపులు దాడులు చేసింది. మన భారతదేశం అనేది చాలా పైచేయి సాధిందని చెప్పుకోవచ్చు. అయితే ఈ యుద్ధం వచ్చిన నేపథ్యంలో చాలా మంది దేశంలో ఉన్నటువంటి చాలా మంది యూత్ కావచ్చు, చాలా మంది కూడా సైనికులు చేసినటువంటి సాహసాలకి మెచ్చుకుంటున్నారు. చాలా మంది రోమాలు నిక్కబొలుచుకుంటున్నాయి సైనికులు అని చెప్పేసి అనుకుంటున్నారు. అదేవిధంగా మేము కూడా యుద్ధంలో వెళ్తామని చెప్పేసి చాలా మంది భారతీయులు అనుకుంటే పరిస్థితి. కామన్ మ్యాన్, సామాన్య ప్రజలకే అలా ఉంటే దేశ సరిహద్దుల్లో సైనికులుగా పనిచేసినటువంటి ఆ సైనికుల లోపల ఇంకెలా ఉంటుందో అనే ఉద్దేశంతో మనకి రావడం జరిగింది. ప్రస్తుతం మీరు స్క్రీన్లో చూసుకోవచ్చు, వీళ్ళందరూ కూడా దేశ సరిహద్దుల్లో పనిచేసినటువంటి సైనికులే. భారతదేశం కోసం, భారత పౌరుల క్షేమం కోసం పనిచేసినటువంటి ఆర్మీలో పనిచేసిన సైనికులు అందరూ కూడా మన దగ్గర ఉన్నారు. కరీంనగర్లో ప్రస్తుతం మనం ఉన్నాం. ఒకసారి మాట్లాడదాం. యుద్ధం వస్తే కనుక మరొకసారి సరిహద్దుల్లో వెళ్ళి ఉగ్రవాదుల పైన పోరు చేయడానికి రెడీగా ఉన్నారా? వాళ్ళు ఏమంటారో వారి మాటలు విందాం. నమస్కారం సార్ అందరూ కూడా. ఫస్ట్ సార్ చెప్పండి, మీరు ఎప్పుడు పనిచేశారు ఆర్మీలో?
మేము 2005 రిటైర్మెంట్ అయ్యాము. 17 సంవత్సరాలు రిటైర్మెంట్ అయిపోయి ఇప్పుడు ప్రస్తుతం మాజీ సైనికులుగా ఉంటున్నాము. ప్రైవేట్ జాబ్ చేస్తున్నాము. ఇప్పుడు మళ్ళీ అవకాశం వస్తే మేము కూడా ఇప్పుడు మళ్ళీ వెళ్ళడానికి బార్డర్లో మేము కూడా సైన్యంలో మళ్ళీ చేరి వాళ్ళకి కూడా సపోర్ట్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. మాజీ సైనికునిగా ఒక బాధ్యతగా భారత మాత మీద ముద్దు బిడ్డలము కాబట్టి వెళ్ళడానికి మేము సిద్ధంగా ఉన్నాము.
అంటే మొన్న ఏదైతే యుద్ధం వచ్చిన సందర్భంలో అరే మేము లేకపోయామని చెప్పేసి బాధ అనిపించిందా? మేము ఉంటే అయిపోయింది.
ఇంకా బాధ అనిపిస్తుంది, ఎందుకంటే మేము కూడా ఉంటే కొంచెం బాగుండు, మేము కూడా మా భాగం మేము కూడా పాలు పంచుకొని మేము కూడా మా దేశానికి మేము సేవ చేయాలని మాకు కూడా కోరిక. ఓకే, ఇప్పుడు చేసిన పరిస్థితుల్లో చాలా మంచి చేశారు. మోదీ గారు కూడా బాగానే చేస్తున్నారు. ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ అనేది చాలా సక్సెస్ఫుల్ అయిపోయింది. ఇంకా ముందు ముందు ఇంకా చాలా చేస్తారని మాకు అభిప్రాయం. ఓకే,
సార్ మీరు చెప్పండి, అంటే ఎవరైనా సరే ఆర్మీ అనేవారు దేశం కోసం పోరాడానికి వెళ్తారు. అంటే వాళ్ళ లోపల జీలు ఉంటేనే వీళ్ళు లోపలికి వెళ్తారు, అక్కడ వెళ్ళి పనిచేస్తుంటారు. సో గతంలో మీరు పనిచేసిన సమయంలో యుద్ధం లాంటి ఏం జరగలేదు, అంటే సరిహద్దులో కాల్పులు లాంటివి జరిగి ఉంటాయి కావచ్చు, యుద్ధం లాంటివి లేదనుకుంటున్నా నాకు తెలిసి. సో ఇప్పుడు ఒక యుద్ధం వచ్చింది, మీరు అనుకున్నారా నేను ఉంటే బాగుండేది యుద్ధంలో అని అనుకున్నారా? ఆ ఆలోచన మీకు వచ్చిందా?
వస్తుంది ఎవరికైనా కూడా.
ఎక్స్ సర్వీస్లో ఉన్నప్పుడు అలాంటి జోష్ ఎప్పటికైనా ఉంటుంది. పోయేటప్పుడే జోష్ ఉంటుంది.
అవును.
పోవాలన్న జోషు ప్రతి ఒక్కరిలో ఉండదు.
అవును.
ఉండాలంటే అందరూ ఆర్మీలోనే వెళ్ళిపోతారు, అందరికి ఉండదు. ఉన్న వాళ్ళు మాత్రం కంపల్సరీ పోతారు, దాన్ని జయించి వస్తారు.
ఓకే.
నేను 22 ఇయర్స్ చేసి వచ్చాను. 85లో పోయినా 2007 డిసెంబర్లో రిటైర్డ్ అయినాను.
ఓకే.
అంతా బాగా సక్సెస్ఫుల్గానే వచ్చినాం. అప్పుడు నేను ఉన్నప్పుడు కార్గిల్ వార్లో కూడా అక్కడే దగ్గరలోనే ఉన్నాను నేను.
ఓకే.
చాలా సక్సెస్ఫుల్ అయింది ఇది. ఇది కూడా చాలా ఇది బాధాకరం. ఇలా చేయడం తప్పు. ఏంటంటే ఇందులో కలయిక ఉండకపోవడం,
అవును.
మనలో ఐక్యత కూడా లేదు.
లేకపోవడం.
లేకపోవడం వల్ల ఇదంతా జరుగుతుంది. మనలో ఐక్యత ఉంటే ఎవడు కన్నేసి కూడా చూడడు మన మీద.
చూడండి. అవును.
అది ముఖ్య విషయం.
ఓకే. చెప్పండి, దేశం మొత్తం కూడా చాలా మంది సామాన్య ప్రజలు మీ వెళ్ళాలని చెప్పేసి రోమాలు లిక్కపరుచుకుంటూ మాట్లాడుతున్నారు, అలా చేస్తున్నారు, మేము సైనికులై ఉంటాయని చెప్పేసి అంటున్నారు. మీరు సైనికుడుగా పనిచేసినటువంటి మీకు ఎలా అనిపిస్తుంది ఈ సందర్భంలో మేము లేకపోయామని చెప్పేసి ఆలోచన కానీ ఎలా అనిపిస్తుంది?
తప్పకుండా అండి. మీరు అన్నదానిలో ఇప్పుడు సామాన్య వాళ్ళే ఇంత అటెన్షన్గా భారతదేశం మన దేశం ఒకటి, మనం అంతా ఏకంగా ఉండి ఉంటే వీళ్ళ దగ్గరనే ఇంత పవర్ఫుల్ వర్డ్స్ మనం వింటున్నాం కాబట్టి మాజీ సైనికుడిగా సైన్యంలో చేసి వచ్చి రిటైర్మెంట్ అయిన 24 సంవత్సరాలు చేశాను నేను. ఈ అయిన తర్వాత కూడా మాలో ఎంత ఉంటుంది అంటే తప్పకుండా కంపల్సరీ ఉంటుంది. మేము మా సర్వీస్లో నేను 1999 వారు కార్గిల్ వారు అప్పుడు నేను ప్రజెంట్ అదే లొకేషన్లో ఉన్నా. అక్కడ ఎలాంటి సందర్భాలు, ఎలాంటి సిచ్యువేషన్స్, ఎలాంటి ఎదుర్కోవాల్సి వస్తుంది అనేది అది మాకు తెలుసు. ఇప్పుడున్న సిచ్యువేషన్లో దేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఇలాంటి ఏదైతే సైనికులకు ప్రోత్సాహం ఇస్తారో అలాంటి ప్రోత్సాహం ఎల్లవేళలా ఉండాలి. ఇది ఇప్పుడు యుద్ధం వస్తుంది, యుద్ధం వచ్చింది కాబట్టి మేము ఇప్పుడు ఏదైతే సైనికులు గురించి మాట్లాడుతారు కదా, అది కాకుండా 24 hours 365 days ఏదైతే ఉందో మాజీ సైనికులను గౌరవించాలి, సైనికులను గౌరవించాలి. అప్పుడే మన ఇప్పుడు ఏదైతే ఉత్సాహం ఉన్నదో ఆ ఉత్సాహం వాళ్ళ ఉంటుంది. మాకు కూడా ఇప్పుడు రికాల్ ఇచ్చిందంటే మేము కూడా పోవడానికి తయారీగా ఉంటాం. ఎందుకుంటాము అని అంటే మాది అదే టోటల్. ఇప్పుడు మేము ఇన్ని సంవత్సరాలు చేసి వచ్చినాం కాబట్టి మా లోపల ఆ భావన ఎప్పటికీ ఉంటుంది.
Okay.
Till to death, సచ్చే వరకు దేశానికి ఏ సమయంలో, ఏ టైంలో, ఏ 24 గంటల్లో, 365 రోజులలో ఏ నిమిషంలో కూడా మేము దేశానికి ఏ విధంగా సేవ చేయాలన్నా భారతదేశం ఒకవేళ ఒక పీరియడ్ అనేది ఇస్తే అప్పుడు మేము రెడీ ఉన్నాం.
okay.
ఏ క్షణంలో మేము పోవడానికి.
ఓకే, అంటే మీరు చెప్పండి, ఇండియా పాకిస్తాన్ మధ్య యుద్ధ వాతావరణం నెలకొన్నది. సో సీజ్ ఫైర్ వచ్చేసింది అనుకోండి, అది వేరు. ఒక ఇప్పటికి కూడా వచ్చినప్పటికి కూడా ఇప్పటికీ పాకిస్తాన్ తన దొంగ వైఖరి చేసుకుంటుంది, రహస్యంగా కాల్పులు జరపడం భారత్ పైకి చేస్తుంది. ఒకవేళ మోడీ కనుక పిలిస్తే రెడీగా ఉన్నారా మీరు?
సార్, మేము పోవడానికి మా సైకిల్ అంతా రెడీగా ఉన్నాం సార్. ఎండి కాజమ్మి సార్ నా పేరు. నేను 2000 ప్లోటను 2017లో రిటైర్డ్ అయినా సార్. ఇవి పోవడానికి రెడీగా ఉన్నాం సార్ మేము మాజీ సైకిల్ మాజీ సైనికులు.
చెప్పండి, అంటే ఈ భారత్ పాకిస్తాన్ పైన మన యుద్ధం చేసే ఆ విషయంలో మనం పై చేయి ముందే ఉన్నాం. ఎందుకంటే మనకు ఉన్నటువంటి త్రివిధ దళాలు కావచ్చు, ప్రభుత్వం సపోర్ట్ కావచ్చు, అంతా బాగుంది. ఈ సీజ్ ఫైర్ అనేది ఎందుకు వచ్చింది అనుకుంటున్నారు మీరు? ఏదైనా ఐడియా ఉందా?
ఇప్పుడు యాక్చువల్లీ ఇప్పుడు రెండు దేశాల మధ్యలో ఇప్పుడు వార్ జరిగినప్పుడు ఇప్పుడు వారు ఇప్పుడు యుద్ధం చేసే వాళ్ళకే తెలుస్తుందండి ఎంత నుక్సాన్ అవుతుందో, ఎంత ఏం ప్రాబ్లమ్స్ ఉన్నదో అక్కడ తెలుస్తుంది.
అవును అవును
ఇప్పుడు మనం 1965 వారు చూసినాము, 1971 వారు చూసినాము, 1991, 1999 కార్గిల్ వారు చూసినాము. దీనిలో ఏంటంటే ఇప్పుడు ఒక యుద్ధంలో కొంత మనం ఎంత మెరుగు ఉన్నా కూడా, ఎంత బలమైన ఉన్నా కూడా ఎదుటోడు ఎంతో కొంత నుక్సాన్ చేస్తాడు.
అవును అవును.
కాబట్టి ఈ రెండు ఆలోచించి గవర్నమెంట్ అనేది కొన్ని నిర్ణయాలు తీసుకుంటుంది. ఆ నిర్ణయాలకు మనం కూడా కట్టుబడి ఉండాలి తప్పకుండా.
ఓకే
ఈ సీజ్ ఫైర్ అనేది కూడా అందులో ఒక భాగమే.
ఓకే. అంటే నిన్న మోడీ మాట్లాడుతూ కూడా ఇంకా యుద్ధం అనేది ఆపరేషన్ సింధు అనేది తాత్కాలికంగా నిలిపివేయింది, కానీ ఇంకా మొత్తానికి అయితే కాలేదు. ఎప్పుడైతే ఉగ్రవాదులు మనపైన దాడి చేస్తారో ఇక నుండి అది యుద్ధం లాగానే వస్తాం, కానీ ఓన్లీ ఉగ్రవాదులు దాడి చేసినట్టుగా చూడమనేది స్టేట్మెంట్. దీన్ని ఎలా చూస్తారు?
తప్పకుండా అండి. ఇప్పుడు మనము గత 1947 నుంచి ఇప్పటి వరకు టిల్ వరకు భారతదేశం ఎదుర్కొన్న పెద్ద సమస్య ఇదే. మరి ఈ సమస్యలో అన్నోన్ పీపుల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు దీనిలో ఏంటంటే సఫర్ అవుతున్నారు. ఇప్పుడు మనం మొన్న పహల్గామ్ సంఘటనలు కూడా 26 మంది డెత్ అయినారు. అన్నోన్ పీపుల్స్ వాళ్ళు ఒక దగ్గర నుండి పోయి ఒక టూరిజంలా వాళ్ళు ఒక వాళ్ళ టూరిజం మన ఇండియాకి డెవలప్మెంట్ ప్లస్ రెండవది మన టూరిజం పర్పస్గా వెళ్ళారు. అలాంటి అమాయకులను చంపడం, అది కూడా ఎదురు దెబ్బ, ఇది సారీ దొంగ దెబ్బ తీయడం.
అవును.
వాళ్ళకు ఏదైతే ఉందో మన భారతదేశం 1940 నుండి ఇప్పటి వరకు టిల్ డేట్ వరకు ఉగ్రవాదులు అనేది ఎదురు దెబ్బ, ఇది తిరుగు అంటే ఎవరైతే జాక్కొని దొంగ దెబ్బ కొడుతుందో తప్ప డైరెక్ట్ యుద్ధం చేసేది అనేది మనకు పాకిస్తాన్ వల్ల కాదు, అసలు అసంభవం.
ఓకే.
ఎందుకు అసంభవం అంటే టెక్నాలజీ పరంగా కానీ, ఆర్థికంగా కానీ, జీడిపి కానీ, ఇప్పుడు ప్రజెంట్ మన సిచ్యువేషన్ ఎంత ఉంది, భారతదేశము ప్రపంచంలోనే 4వ అతి పెద్ద దేశం.
అవును.
మీరు ఎలా చూడండి. అయితే ఇలాంటి దేశంతో కొట్లాడడం వాళ్ళకు కూడా తెలుసు ఇంపాసిబుల్ అని చెప్పి. కాకపోతే వాళ్ళ జీవన ఆధారం ఏంది, వాళ్ళ యొక్క పొలిటికల్ ఏంది, వాళ్ళ యొక్క బ్యాక్గ్రౌండ్ ఏంటంటే మొత్తం వీళ్ళ మీదనే, ఉగ్రవాదుల మీదనే ఆధారపడి ఉన్న దేశం కాబట్టి వాళ్ళు అలాంటి సిచ్యువేషన్ చేస్తారు. అది ప్రతి ఒక్కరికి తెలుసు. కాబట్టి ఈ అన్ని ముందు ఆలోచించుకొని మన ప్రైమ్ మినిస్టర్ గారు ఆపరేషన్ సింధూర్ అనేది కంటిన్యూగా జరుగుతుంది అనేది నా యొక్క అభిప్రాయం.
అంటే దీన్ని కూడా చాలా మంది కూడా రాజకీయం చేస్తున్నారు. అరే ఎందుకు ఆపేయడము, యుద్ధం వచ్చింది చేస్తే అయిపోద్ది అని చెప్పేసి అనుకుంటున్నారు. కానీ దాని వెనకాల మీరు చెప్పినట్టు ఇవన్నీ ఉంటాయి. సో ఒక యుద్ధం చేయాలంటే ఎన్నో అటు అన్ని రకాలు చూసుకోవాలి కాబట్టి చేస్తారు. సో అదేవిధంగా సైనికులకు ఓన్లీ ఇట్లా యుద్ధం వచ్చినప్పుడు మాత్రం కాకుండా ఎల్ల వేళలా కూడా సపోర్ట్ అనేది ఉండాలి అని చెప్పడం జరిగింది. సో నేనైతే చాలా కూడా చూడడం జరిగింది. చాలా మంది సైనికులు, అంటే మాజీ సైనికులు కావచ్చు, సైనికులు ఉన్నటువంటి వారు కూడా ఎంతో మంది సెల్ఫీ వీడియోలు పెట్టుకొని కూడా చాలా మంది బాధపడుతున్నారు. అంటే మాకు ఇట్లా జరుగుతుంది, మేము ఈ దేశం కోసం యుద్ధం చేస్తున్నాం కానీ మాకు లోపల కొన్ని కొన్ని విషయాలు మాకు అన్యాయం జరుగుతున్నట్టుగా చెప్పడం జరిగింది. అట్లా జరుగుతున్న సందర్భాలు ఉన్నాయని నిజమేనా?
వాస్తవం సార్, ఇది వాస్తవం. ఇప్పుడు మనం రీసెంట్గా కొంతమందికి ఏంటంటే ల్యాండ్స్ పరంగా కానీ హౌజెస్ పరంగా కానీ వాడు ఏం చేస్తాడంటే ఒక వచ్చిన అమౌంట్తోనే 5 లక్షలు 10 లక్షలతో ఒక ఫ్లాట్ తీసుకుంటాడు.
అవును.
తీసుకొని అతను ఉండడు. సంవత్సరానికి ప్రాపర్గా ఏమంటే 60 డేస్ లీవ్స్ దొరుకుతుంది.
ఓకే.
అంటే 365 రోజులు 60 రోజులు నథింగ్. ఆ 60 రోజులలో కూడా అతను వచ్చిన తర్వాత వాళ్ళ భార్య పిల్లలు కానీ అమ్మ నాన్న కానీ కుటుంబంలో గడిచిపోతుంది. మనము 24 అవర్స్ 1 ఇయర్ మనం ఇక్కడే ఉంటున్నాం కాబట్టి మనకే తెలుస్తుంది మనకు టైం విలువ. అతను ఒక 60 డేస్ కోసం సెలవులకు వచ్చి కున్న ల్యాండ్ను చూసుకోవడము అవి చూసుకోవడం కొంచెం చాలా కష్టం. ఆ టైంలో ఎవరైతే భూ కబ్జాదారులు ఉన్నారో, రియల్ ఎస్టేట్లు ఉన్నారో దాన్ని యాక్వైర్డ్ చేయడం వల్ల అతను లోకల్లో ఉండకపోవడం, కన్సర్న్ పర్సన్ దగ్గరికి పోతే సహకరించకపోవడం, ఈ ఇలాంటి చాలా సందర్భాలలో మీరు చూస్తున్నారు. ఇప్పుడు మీరు అన్నారు కదా, ఈ లాస్ట్కు ఎక్కడికి పోయినా కూడా లేకపోయేసరికి ఏంది, ఒకటే దారి, ఇది సెల్ఫ్గా వీడియోలు తీసేది పెట్టుకోవడం జరుగుతుందండి.
ఓకే.
ఇది వాస్తవం.
ఓకే.
వాస్తవం.
ఇట్లాంటప్పుడు ఎట్లా ఉండాలి సార్ సైనికులకు ఎట్లాంటి మద్దతు ఉండాలని మీరు కోరుకుంటున్నారు?
సైనికులకు ఎక్కడికి పోయినా అక్కడ పోయిన వాళ్ళకే తెలుస్తుంది. మేము అక్కడ, నేను లద్దాఖ్లో 1997లో 87లో పోయినాను. అక్కడ మనం ఎంత పరిస్థితి అంటే బ్లడ్ ఇంట్లో గడ్డగట్టుద్ది,
ఆహా. ఓకే.
అంత కూల్ ప్రదేశం. అదిగా మాకు నిద్ర పట్టాలన్నా కూడా చాలా కష్టం. ఒక సీసం బాటిల్లో నీళ్లు పెట్టుకొని కాళ్ళ మధ్యలో పెట్టుకొని పండుకుంటాం ఆ రజాయి వేడేయటానికి.
ఓకే.
అది వేడవడానికి అంత ఇది ఉంటుంది.
అవునవును.
మళ్ళీ దాన్ని పొద్దుగాల పట్టుకోవాలంటే షాక్ వచ్చినట్టు అయింది చల్లబడి.
అవును అవును.
అలాంటి పరిస్థితిలో జాబ్ చేసి వచ్చాము. అంతా ఉన్నా కూడా ఎక్కడ పోయినా కూడా ఆఫీసులల్లో ఇట్లా చేతి చాపుడే కానీ వీడు వచ్చిండు వీనికి ఇంత సహాయం సహకరిద్దాం అన్న ఆలోచనలు ఉండవు. ఇక్కడ పరిస్థితులు అలా కూడా ఉన్నాయి.
ఓకే.
సో మొత్తానికైతే యుద్ధం వస్తే కనుక మాజీ సైనికులుగా మీరు అందరైతే రెడీ ఉన్నారు?
అన్న రెడీ ఉన్నాం సార్, పోవడానికి కంపల్సరీ రెడీ.
తప్పకుండా. మీరు సార్?
రెడీ సార్, ఎప్పుడు ready.
Ready ready.
మీరు ఇది యుద్ధం వస్తే కేంద్ర ప్రభుత్వం కనుక ఒకవేళ పిలిచినట్లయితే మాజీ సైనికులుగా మళ్ళీ మేము మా చేత తుపాకీ పట్టుకొని దేశ సరిహద్దుల్లో దేశానికి కాపు కాస్తామన్నట్టు కూడా మాజీ సైనికులు చెప్తున్న పరిస్థితి ఏర్పడింది.
Okay, ready.
సో ఇలాంటి సందర్భంలో కాకుండా సైనికులు అనే వాళ్ళకు, సైనికులు కావచ్చు, అదేవిధంగా మాజీ సైనికులకు ఎవరైనా సరే దేశంలో ఉన్నటువంటి వారు యుద్ధం వచ్చినప్పుడే మద్దతు కాకుండా మిగతా సమయంలో కూడా సైనికులకు మద్దతుగా నిలవాలని చెప్పేసి మనం కోరుతున్నాము. అదేవిధంగా చాలా మంది కూడా సైనికులకి మర్యాద లేకుండా కొన్ని కొన్ని ప్రాంతాల్లో వారి భూమిని ఆక్యుపైడ్ చేసుకోవడము, వారు పనులు చేయాలన్నప్పటికి కూడా వారి దగ్గర లంచం తీసుకోవడము గతంలో చాలా చూసిన సందర్భాలు ఉన్నాయి. అలా చాలా మంది సైనికులు కూడా తమ ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. సో దయచేసి కూడా చెప్తున్నాను, సైనికులు అనేవారు లేకపోతే దేశం ఎక్కడిది బాస్? ఈరోజు ఇంతమంది మనం బతుకుతున్నాము, ఇంత స్వేచ్ఛగా తిరుగుతున్నాం బయట అంటే దానికి కారణం ఇలాంటి సైనికుల వల్లనే. అలాంటి వారి దగ్గర కూడా మనం లంచాలు తీసుకోవడం అనేది చాలా నీచమైన చర్య. సో సైనికుడు అనగానే సరే ఎవరైనా సరే రెస్పెక్ట్ చేయాలని చెప్పేసి నేను సుమన్ టీవీ తరపున కోరుకుంటూ, దేశ సరిహద్దులో మరొకసారి పిలుపు వస్తే మాత్రం పాకిస్తాన్ని తుక్కు తుక్కు చేస్తామని చెప్తున్నారు ఇక్కడ ఉన్నటువంటి మాజీ సైనికులు అందరూ కూడా. కెమెరా పర్సన్ కార్తిక్తో అనిల్, సుమన్ టీవీ, కరీంనగర్ నుండి.